Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు అందరి మంచినే కోరుకుంటుంది. ఈరోజు వచ్చేసి నేను ఇప్పుడే ఇంకా వంట స్టార్ట్ చేస్తున్నాను. రవ్వ దోశ అయితే వేసుకుంటున్నాను. రవ్వ దోశ కోసం నేను పిండి కలుపుకున్నాను. రవ్వ దోశ కోసం నేను పిండి కలుపుకున్నాను. సో రవ్వ అయితే నానిందనమాట మొత్తము. ఇందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం సన్నగా కట్ చేసి వేస్తా అనమాట. వేసి పల్చగా చేసి రవ్వ దోశ వేసుకుంటాను. అండ్ ఈరోజు వచ్చేసి నేను చేసే ఐటెం గోంగూర నూనె కూర. ఓకే, సో రవ్వ దోశకైతే నేను బియ్యపిండి ఫుల్ గ్లాస్, ఒక గ్లాస్ బియ్యపిండి, హాఫ్ గ్లాస్ బొంబాయి రవ్వ అండ్ కొంచెం ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ మైదా పిండి అయితే వేస్తాను నేను, ఎక్కువ వేయను మైదా పిండి. అండ్ ఇది వచ్చేసి ఇంకొంచెం అంటే కొంచెం పెరుగేసి కలుపుతాను, కొంచెం పెరుగు అండ్ కొంచెం వాటర్, ఇంకా కొంచెం పల్చగా చేయాలన్నమాట దీన్ని. సో ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వేసిన తర్వాత ఇంకొంచెం వాటర్ వేసి నేను పల్చగా చేస్తాను. నేను రవ్వ దోశలో ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం సన్నగా కట్ చేసి అయితే వేస్తున్నానండి. సో ఇందులో సాల్ట్, జీలకర్ర వేసేసి నేను అట్లు వేసుకుంటా. ఆకలేస్తుందండి చాలా. సో ఇది రవ్వ దోశ పిండి. నేనైతే ఇప్పుడు రవ్వ దోశ వేసే చూస్తున్నా. హోటల్ స్టైల్ రవ్వ దోశ మంచిగా పల్చగా వస్తుంది అనమాట. చాలా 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 బాగుంటుంది మనకి. హోటల్ స్టైల్ హోటల్ స్టైల్ రవ్వ దోశ లాగానే ఉంటుంది మంచిగా. నాకు చాలా ఇష్టం ఇది. మా క్షితజ కూడా బాగా ఇంట్రెస్ట్గా తింటుంది అనమాట. సో ఇదైతే ఫస్ట్ కొంచెం సిమ్లో కాలాలి. సిమ్లో కాలిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకున్నాక హైలో పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే సిమ్లో కాలుతుంది. సో ఇప్పుడు దీని మీద ఆయిల్ వేసుకోవాలి. ఈ హోల్స్ ఉన్నాయి కదా, హోల్స్ అన్నీ కొంచెం కవర్ అయ్యేలాగా వేసుకోవాలన్నమాట. మనం ప్రతి ఒక్క హోల్లో కూడా పడేలాగా చూసుకోవాలి. అండ్ అంచులకు ఒకసారి. సో ఇలా ఇప్పుడు దీన్ని మనం హైలో పెట్టుకోవాలి. రవ్వ దోశ కాలడానికి చాలా టైం పడుతుందండి. మనం మామూలు దోశ కాలినట్టు తొందరగా అయితే కాలదు. ఇది మంచిగా రెడ్ కలర్లో వస్తుంది కాలి. సో చూడండి, ఇలా ఎర్రగా అయితే మంచిగా కాలుతుంది అనమాట. సో మనం ఇది ఇంకా సెకండ్ రెండో వైపు మనం తిప్పక్కర్లేదు, తిప్పి వేయక్కర్లేదు. ఇక్కడ ఇక్కడ కొంచెం మంట అందలేదు దీనికి, కొంచెం ఇలా రెడ్ కలర్లో మనకి హోటల్ సైడ్ రవ్వ దోశ వచ్చినట్టే వస్తుంది అనమాట అచ్చం మనకి. యాక్చువల్గా అయితే సెకండ్ వైపు తిప్పాల్సిన అవసరం ఉండదు మనం. సో ఇక్కడ కొంచెం కాలాలి నాకు, ఆ సైడ్కి కొంచెం మంట అందలేనట్టుంది. సో చూడండి ఎంత బాగుందో రవ్వ దోశ, హోటల్ స్టైల్ రవ్వ దోశ. నేను చాలా బాగా వస్తాయి అనమాట రవ్వ దోశలు. నేను ఇట్లా కలుపుకొని పిండి చేస్తాను. అసలు ఎంత బాగా వస్తాయంటే అంత బాగా వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి మంచిగా. సో చూడండి రవ్వ దోశ రెడీ. ఇదిగోండి హోటల్ స్టైల్ రవ్వ దోశ ఎలా ఉంది.
రవ్వ దోశ చూడండి, క్రిస్పీ క్రిస్పీ రవ్వ దోశ హోటల్ స్టైల్ ఎంత బాగుంటుందంటే అసలు అచ్చం హోటల్లో తిన్నట్టే ఉంటుంది. అండ్ దీంట్లో నేను ఆవకాయ కారం వేసుకొచ్చుకున్నాను. ఇప్పుడు నేను మీకు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకే, వా సూపర్, తినిపిస్తుందా? కరకర కరకర అంటుంది. క్రిస్పీ క్రిస్పీ రవ్వ దోశ చాలా అంటే చాలా బాగుంది. సో మా శిల్పజాకు కూడా నేను వేసి పెట్టాను, నేను తినేస్తాను ఇప్పుడు. ఇక్కడ మీరు కూడా ట్రై చేయండి. సో నేను ఇప్పుడైతే గోంగూర నూనె కూర చేస్తున్నాను. గోంగూర ఇది ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకొని నేను గోంగూర నూనె కూర చేస్తాను. ఇదిగోండి ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ గోంగూర. ఇవైతే నేను ఇప్పుడు నూనె కూర చేస్తున్నాను. సో ఇదిగోండి ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేశాను అండ్ గోంగూర కూడా కొంచెం కట్ చేసుకున్నాను. మరీ పెద్ద పెద్దగా ఉంటే తోకలు తోకలు ఉంటుంది. సో కొంచెం కట్ చేసాను అనమాట లైట్గా. సో ఇప్పుడైతే నేను బాండి పెడతాను స్టవ్ మీద. సో ఇప్పుడైతే నేను బాండి పెట్టి ఆయిల్ వేస్తున్నాను. ఇందులోకైతే ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందన్నమాట నూనె కూరకి, అందుకే దీన్ని నూనె కూర అంటారు. సో ఇందులో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. సో ఆయిల్ అయితే వేడెక్కింది. ఇందులో నేను పోపు గింజలు వేసుకుంటున్నాను. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు వేసాను కొంచెం. సో ఇవైతే ఇప్పుడు కొంచెం వేగాలి. వేగిన తర్వాత మనం ఆనియన్స్ వేసుకొని వేపుకోవాలి. ఇది నూనె కూర అండి, కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. మీకు ఇంకా గోంగూరతో ఎలాంటి కూర కూరలు చేస్తారో చెప్పండి. గోంగూర పచ్చడి, గోంగూర పులుసు కూర, గోంగూర నూనె కూర ఇవన్నీ చేస్తాను నేను. సో ఇప్పుడైతే నూనె కూర చేస్తున్నాను నేను, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఈరోజైతే మా ఇంట్లో మా చెల్లి వాళ్ళ పిల్లలు వచ్చారనమాట. చాలా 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 ఎంజాయ్ చేస్తున్నాం మేము వాళ్ళ పిల్లలతోటి. మంచి మంచి వీడియోస్ తీస్తున్నాము. సో ఇప్పుడైతే ఇది వేగింది.
సో పోపు అయితే వేగిందండి. ఇప్పుడు నేను ఆనియన్ పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఇట్లా కట్ చేసుకోవాలి కొంచెం లావుగా ఆనియన్ పచ్చిమిర్చి ముక్కలు. ఇవి కొంచెం వేగిన తర్వాత మనము గోంగూర వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం వేగాలి. సో ఇందులో అయితే ఇప్పుడు నేను పసుపు వేసేసుకుంటున్నాను. సో పసుపు వేసానండి. ఆనియన్స్ అయితే కొంచెం వేగాలన్నమాట. కొంచెం కలర్ కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. సో ఆనియన్స్ అయితే వేగినాయండి. సో ఇప్పుడు నేను గోంగూర అయితే వేస్తున్నాను, కట్ చేసుకొని పెట్టుకున్న గోంగూర. సో ఒక విషయం చెప్పాలంటే ఇప్పటిదాకా నేను ఎప్పుడు నూనె కూర చెయ్యలేదు. అమ్మను అత్తయ్య చేసేవారనమాట బాగా నూనె కూర. సో బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఎప్పుడు చేయలేదు. మా శ్రీతజ కూడా ఎప్పుడు మరి తిన్నదో లేదో కూడా నాకు గుర్తులేదు. కానీ సో ఇప్పుడైతే నేను చేస్తున్నాను, ఫస్ట్ టైం నేను కూడా నూనె కూర చేస్తున్నాను. కానీ చాలా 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 టేస్టీగా అయితే ఉంటుంది ఇది, చాలా బాగుంటుంది. సో దీనికి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. ఇట్లా పొడి పొడిగా మంచిగా వస్తుంది, చాలా బాగుంటుంది కూర. మీరు కూడా చేసుంటే చెప్పండి. నేనైతే ఫస్ట్ టైమే చేస్తున్నా ఈ కూర. అయితే ఇది తెల్ల గోంగూర అయితే మంచిగా పొడి పొడిగా వస్తుంది, ఎర్ర గోంగూర అయితే ముద్దగా వస్తుంది, బాగుంటుంది. ఎర్ర గోంగూర కూడా కొంచెం ముద్దగా వస్తుంది అనమాట. సో ఇదైతే నేను ఇవాళ తెల్ల గోంగూరే తీసుకున్నా. ఎక్కువ నేను ఎర్ర గోంగూర తీసుకొని పచ్చడి చేస్తుంటాను, టూ త్రీ వెరైటీస్ పచ్చళ్ళు అట్లా చేస్తుంటాను. కానీ ఈసారి ఏంటంటే తెల్ల గోంగూర తీసుకున్నాను నేను. తెల్ల గోంగూర ఆనియన్స్ వేసి నూనె కూర చేస్తే బాగుంటుంది, ఈసారి చేద్దామని చెప్పి నేను చేస్తున్నాను అనమాట. అండ్ గోంగూర కూడా హెల్త్కి చాలా మంచిది కదండి ఇది. మనకి ఎన్ని విటమిన్స్ ఉంటాయి, బీ ట్వెల్వ్ విటమిన్ ఉంటుంది ఇందులో, ఐరన్ ఉంటుంది. సో ఇప్పుడు పిల్లలకి గోంగూర చాలా అవసరము. ఇలా చేసి పెడితే ఇందులో ప్రో ఈ విటమిన్స్ అవన్నీ కూడా పోవు కదా, అందుకని నేను ఇప్పుడు ఇది ప్రిఫర్ చేశాను అనమాట. కొంచెం శ్రితజాకి ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంటుందన్నమాట, అప్పుడప్పుడు కొంచెం అది సఫర్ అవుతూ ఉంటుంది. సో అందుకని నేను ఈసారి ఇలా చేద్దామని చెప్పి, అండ్ అది కూడా నేను మీకు తెలుసు కదా ఇనుప కడాయిలోనే చేస్తాను, ఐరన్ కడాయిలోనే చేస్తాను నేను. సో ఇదైతే వేగుతోంది, ఇప్పుడు కొంచెం వేగాలి.
సో చూడండి, ఈ కూర అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. గోంగూర తొందరగా మగ్గుతుంది కదా. సో ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇప్పుడు నేను ఇందులో ఉప్పు కారం వేసేసుకోవాలన్నమాట. ఉప్పు కారం వేసేసుకొని ఇంకా కొంచెం సేపు ఇంకో ఫైవ్ మినిట్స్ సేపు మగ్గిస్తే అయిపోతుంది. అందుకనే ఫస్ట్ ఆనియన్స్ కొంచెం మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాతనే కూర వేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఇందులో ఉప్పు కారం వేసేస్తాను. పుల్లగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడతాయి. సో కూర ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. నేనైతే సాల్ట్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్ ఇందులో ఎక్కువే పడుతుంది గోంగూర కాబట్టి వేసాను. అండ్ కారం కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది ఇది. సో ఇప్పుడైతే నేను దీన్ని కలిపేస్తున్నాను. ఆల్మోస్ట్ అయిపోయిందండి కూరగా. ఏం లే, ఇంకా ఉప్పు కారం కలిపేసి మనం ఆఫ్ చేసేసుకోవడమే. సో గోంగూర నూనె కూర రెడీ. చూడండి ఎంత బాగుందో. అయిపోయింది కూర. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది గోంగూర చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ కూర. అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి.